హలో ఎవ్రీవన్, మనం లాస్ట్ వీడియోలో బ్యాక్టీరియాల వల్ల వ్యాపించే వ్యాధుల గురించి నేర్చుకున్నాం కదా కోడ్ ద్వారా. అదేవిధంగా ఈ వీడియోలో మనము ఈరోజు వైరస్ల ద్వారా వ్యాపించే వ్యాధుల గురించి నేర్చుకోబోతున్నాము. దానికి కూడా ఒక చిన్న కోడ్ ఉందండి. ఆ కోడ్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. ఇక్కడ కోడ్ వచ్చేసి ఆ పోతాగా ఏ జామ డేంజర్ చికాకు పుట్టింది. ఆ పోతాగా ఏ జామ డేంజర్ చికాకు పుట్టింది. ఇందులో కూడా సేమ్ అదే విధంగా ఒక్కొక్క లెటర్ అనేది ఒక్కొక్క వ్యాధిని గురించి తెలియజేస్తుంది. ఇప్పుడు మనము లైన్గా ఆ వ్యాధులని నేర్చుకుందాము. ఫస్ట్ లెటర్ వచ్చేసి ఆ. ఆ అంటే ఆటలమ్మ. ఆ అంటే ఆటలమ్మ. నెక్స్ట్ పో అంటే పోలియో. పో అంటే పోలియో. నెక్స్ట్ తా అంటే తట్టు. తా అంటే తట్టు. నెక్స్ట్ గా అంటే గవద బిళ్ళలు. గా అంటే గవద బిళ్ళలు. నెక్స్ట్ ఏ అంటే ఎయిడ్స్. ఏ అంటే ఎయిడ్స్. నెక్స్ట్ జా అంటే జాండీస్. జా అంటే జాండీస్. నెక్స్ట్ మా అంటే మశూచి. మా అంటే మశూచి. నెక్స్ట్ డే అంటే డెంగ్యూ. డే అంటే డెంగ్యూ. జా అంటే జలుబు. జా అంటే జలుబు. రే అంటే రెబీస్. రే అంటే రెబీస్. చి అంటే చికెన్ గున్యా. చి అంటే చికెన్ గున్యా. కా అంటే క్యాన్సర్. కా అంటే క్యాన్సర్. నెక్స్ట్ కూకు ఇక్కడ ఏం లేదండి. నెక్స్ట్ పు అంటే స్వైన్ ఫ్లూ. పు అంటే మనం ఏమని గుర్తుంచుకోవాలి? Swine flu. Next ఓకేనా? ఇలాగా మనం ఈ కోడ్ ద్వారా వైరస్ల ద్వారా వ్యాపించే వ్యాధుల గురించి ఈజీగా నేర్చుకోవచ్చు. ఈ ఒక్క కోడ్ గుర్తుంటే మనము వైరస్ల ద్వారా ఏ ఏ వ్యాధులు వ్యాపిస్తాయో మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అలాగే బ్యాక్టీరియాల ద్వారా, వైరస్ల ద్వారా రెండు కోడ్లను కనుక గుర్తుంచుకున్నట్లయితే ఎగ్జామ్లో వచ్చే వ్యాధులను ఐడెంటిఫై చేయడంలో మనము ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా నేర్చుకోగలుగుతాము. Thank you for watching.